హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కారం పొడి, ధనియాల పొడి ఎలా మనము తయారు చేసుకోవాలనో ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే గనక చాలా రోజులు, చాలా సంవత్సరం పాటు ఉంటుందండి ఈ విధంగా మనం చేసుకుంటే. చూడండి, ఈ విధంగా ధనియాలను చాట్లో వేసుకుని ఏమైనా పురుగులు ఉన్నాయని చెక్ చేసుకోండి ఫస్ట్. దాని తర్వాత పొయ్యి మీద పెనాన్ని పెట్టుకొని తర్వాత ధనియాలను వేసేసేయండి అందులోకి. ఇలా ధనియాలను పెనంలోకి వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని కలుపుతూ ఉండండి. ఈ పెనంలో ధనియాలు ఉన్నప్పుడు మనం పక్కకి వెళ్ళామనుకోండి, ఖచ్చితంగా మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో మీరు ధనియాలు పెనంలో వేసి వేయించేటప్పుడు పక్కకి ఎక్కడికి పోవద్దండి, ఈ విధంగా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ బ్లాక్గా అయినాయి కదా, అంతవరకు వేపితే చాలండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఈ విధంగా ఒక ప్లేట్లోకి ధనియాలను మొత్తం వేసేసేయండి. తర్వాత చల్లారనివ్వండి ఈ ధనియాలన్నిటిని. తర్వాత అదే పెన్నంలోకి కొద్దిగా చెక్కను వేసేసుకోండి. అలా గరిటెతో వేపుతూ ఉండండి. ఈ విధంగా మనము నూనె లేకోకుండా వేయించి పెట్టుకుంటే కనుక చాలా రోజులు ఉంటాయండి. చాలా నెలలు, సంవత్సరం పాటు కూడా ఉంటుంది. ఎటువంటి పురుగు పట్టదండి. ఈ విధంగా మనము వేయించుకొని పొడి కొట్టుకుంటే కనుక చాలా సంవత్సరాల పాటు ఉంటుంది. తర్వాత కొన్ని లవంగాలు తీసుకోండి, అదే పెన్నంలోకి వేసేసేయండి లవంగాలను కూడా. లవంగాలు తొందరగా వేగుతాయండి, మనకి చెక్కనే వేగదు, అందుకోసం చెక్కనే ముందు వేయాలి. తర్వాత లవంగాలు వేసుకుంటే ఇవి ఈ చూడండి, ఈ విధంగా మనకి కలర్ అయితే చేంజ్ అయినాయి చూడండి. ఇంతవరకు అయితే సరిపోతాయి మనకి. తర్వాత వీటిని మనం ముందు ధనియాలు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసేసేయండి. ఇవి వచ్చేసి మనకి బాగా చల్లారాలండి. ఇప్పుడు మిరపకాయలు వచ్చేసి నేను ఈ విధంగా తొడిమలన్నీ సపరేట్ చేసేసి మిరపకాయలన్నీ సపరేట్ చేసేసానండి. ఈ విధంగా మిరపకాయలను మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు అయితే చల్లారిపోయినాయండి బాగా. చూడండి, ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత నేను కవర్లో రెడీ చేసి పెట్టేసానండి. ఇవి వచ్చేసి మిరపకాయలు, ఇవి వచ్చేసి ధనియాలు. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత మనం పిండి మిల్లుకి వెళ్ళి ఇంకా పొడి కొట్టించుకోవడమే అండి. చూడండి, ఈ విధంగా మనకి కారం పొడి రెడీ అయిపోయిందండి. ధనియాల పొడిలో వచ్చేసి కొద్దిగా కారం పొడి మిక్స్ అయింది, కానీ ధనియాల పొడి కూడా చాలా బాగా వచ్చిందండి. కారం పొడి ఎంత వచ్చిందో చూద్దామండి. ఇలా వెయిట్ మిషన్ పైన ఎంటీ బాక్స్ పెట్టుకుని అది జీరో వచ్చిన తర్వాతనే మనం కారం పొడిని అయితే వేయాలండి. అప్పుడు మనకు కారం పొడి కరెక్ట్ వెయిట్ చూపిస్తుందండి. చూడండి, ఈ విధంగా నాలుగు వందల అరవై ఒక గ్రామ్ అయితే ఉంది. నేను తీసుకునేది వచ్చేసి గుంటూరు చిల్లి ఆరు వందల నలభై నాలుగు గ్రాములండి. పర్లేదండి, కారం పొడి బాగానే వచ్చింది. ఇప్పుడు ధనియాల పొడి చూద్దామండి. సేమ్ ఎంటీ బాక్స్ పెట్టేసి అది జీరో వచ్చిన తర్వాతనే మనం మొత్తం ధనియాల పొడిని అయితే వేసేసేయాలండి. ఇక్కడ నేను ధనియాలు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది గ్రాములు అయితే తీసుకున్నాను. ఇప్పుడు నాకు ఈ ధనియాల పొడి వచ్చేసి ఆరు వందల ఎనభై తొమ్మిది గ్రాములు అయితే వచ్చిందండి. ఈ విధంగా మీరు కూడా కారం పొడిని, ధనియాల పొడిని ఇంట్లో వేసుకోవడానికి ట్రై చేయండి. ఎటువంటి పురుగు కానీ పట్టదు, మనకి చాలా రోజులు నిల్వ అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you for watching this video.